సీసీ రోడ్ ఇనాగ్రేషన్ కి తర్వాత ఒక ఇంటరాక్షన్ కార్యక్రమాన్ని పెట్టుకోవాలని చక్రవర్తి గారు former chief secretary of common state లో ఉండే, అదేవిధంగా కెప్టెన్ గారు కాలనీ వాసులందరితో ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ తో పాటు మరి ఇక్కడ సీసీ రోడ్ ఇనాగ్రేషన్ కి స్థానిక కార్పొరేటర్ అయినటువంటి మా యొక్క సంగీత యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఎందుకంటే ఈ హార్ట్ ఆఫ్ సిటీలో ఒక పక్కనే ఇంతకుముందు ఫార్మర్ చీఫ్ మినిస్టర్ ఉండేవారు, ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఉన్నారు. ఇది టోటల్లీ వివిఐపి మూవ్మెంట్ ఉండేటువంటి రోడ్ కాబట్టి ఈ రోడ్డు ఇక్కడ ఉన్నటువంటి వాటర్ సమస్య కానీ లేకపోతే డ్రైనేజ్ సమస్య కానీ మరి హార్ట్ ఆఫ్ సిటీలో ఈ సమస్య ఉంది అని చెప్పి వారు ఇక్కడ మా కార్పొరేటర్ గారి దృష్టికి తీసుకొచ్చిన వెంటనే ఆ సమస్యను పరిష్కరించడానికి ఇక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ, వాటర్ వర్క్స్, ఇతర డిపార్ట్మెంట్ సిబ్బందితో ఇక్కడ పర్యటించి ఈ సమస్యను కూడా మేము తెలుసుకోవడం జరిగింది. డెఫినెట్ గా వారు ఇచ్చినటువంటి అన్ని సమస్యల్ని కూడా త్వరలోనే పరిష్కరించి ఇప్పటికే సీసీ రోడ్ కంప్లీట్ అయ్యింది. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, ఇంకా wall to wall CC road shoulders, ఎందుకంటే రోడ్ వేసిన తర్వాత బోత్ సైడ్స్ ఆ షోల్డర్స్ కంప్లీట్ చేయకపోతే ఆ రోడ్ అంతా మిస్యూజ్ అయ్యి ఆ రోడ్ అంతా గార్బేజ్ కానీ లేకపోతే డిబ్రీస్ కానీ వేసేటువంటి ప్రమాదం ఉంటది కాబట్టి అది కూడా చేయాలని.